కోలో నా పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల చేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుందే నా నేల తల్లే అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెడ్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. సల్లగాలి మోసుకొచ్చెరా సేను సిలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల సప్పట్లు, గడ్డి మోపులు కాల్వ గట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందన పల్లె, గోడ గట్టని గూడు నా పల్లె, చెరువుల తుల్లటి జల్ల షాపోలే రామ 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 రామ. మావ అత్త బావ బాపు వరసల్లే, ఊరంత సుట్టాల ముల్లె నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే రంగుల సింగిడి పల్లె.
ఆలు మగలు ఆడే ఆటలు, అత్త కోడండ్ల కొట్లాటలు, సదిరి చెప్పలేని మగని తిప్పలే తిప్పలు, రచ్చబండ మీద ఆటలు, ఛాయబండి కాడ మాటలు, వచ్చిపోయేటోళ్ళ మందలించుకునే సంగతే గమ్మతి.
తట్ట బుట్టలల్ల కూర తొక్కులు, సుట్ట బట్టలల్ల బీడి కట్టలు, చేతనైన సాయం చేసే మనుషులు, మావి పూత కాసినట్టే మనసులు. ఊరంటే రోజు ఉగాది, సచ్చేదాకా ఉంటది అది. ఊరు నా ఊరు, దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు, దీని తీరే కన్న కూతురు, కండ్ల ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందన పల్లె, గోడగట్టని గూడు నా పల్లె, చెరువుల తుల్లటి జల్ల షాపోలే రామ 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 రామ. మావ అత్త బావ.
వీడియో అయితే ఫస్ట్ వీడియో.
విగ్రహదాత ఉగ్గం గంగరాజు గారు, పూజ సామగ్రి దాత కొండపల్లి నరేష్ గారు, చీరల దాత ఢిల్లీ దేవిక గారు, వీరిని వీరి కుటుంబాన్ని అష్టారోగ్యాలతో ఆ దేవుడు చల్లగా చూడాలని మనసారా కోరుకుంటున్నాము.
అట్లే రా లైటింగ్కి కొంచెం. రైట్. దా.
టుంగుటియాల, టుంగుటియాల, కొమ్మల పూలే కోసియాల. టుంగుటియాల, టుంగుటియాల, రంగుల పూలే రాసివయాల.
హాయ్ చెప్పు. బాయ్.
చిన్న పెద్ద సంతోషం పొంగే సద్దుల వేళ, నీళ్ళ మీద ఉయ్యాలూగే మా బతుకమ్మ, సంబురంగా పోయి మల్ల తిరిగి రావమ్మ. టుంగుటియాల, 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 టుంగుటియాలో, బతుకమ్మ బతుకునిచ్చే పూల పూజలో. అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే, నిన్ను చూడాలని ముందుగా వచ్చింది పూల దీపావళి. బతుకమ్మ రాకతో మా వాకిలి మురిసెనే పాటతో ప్రతిలోగిలి. పెంచుకున్న చిలక, పువ్వుల సీతాకోక చిలక, అది పెంచుకున్న చిలక, పువ్వుల సీతాకోక చిలక. మట్టి పూల పరిమళాల పాటల పల్లవులు కట్టి పెంచుకున్న చిలక, పువ్వుల సీతాకోక చిలక. ఏ, ఆ తేనె పట్టుల తీపిని నీ కోసం, ఉయ్యాల పాటల్లో కలబోసాం. ఆ పాటలింటూ నీవు ఊరేగరావే పల్లెటూర్లలో.
ఏహే మిడుగురు పురుగుల్లో వెలుగుల్లి నీ కోసం, దారుల్లో దివిటీగా రాజేశం, ఆటాడునమ్మా నీతో ఆడబిడ్డలు అడవి నెమలులై. తల మీద అగ్గి పూలోయ్ నీ తనువు ఆభరణము, తెలంగాణల పుడితివోయ్ నువ్వు ఎనిమిదో వర్ణము, ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే, నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పువ్వుల దీపావళి. బతుకమ్మ రాకతో మా వాకిలి మురిసెనే పాటతో ప్రతిలోగిలి. కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి కాలి కమలమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి కాలి కమలమ్మ. చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ, చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ, సిప్పి మరిచిపోకమ్మో దప్పు మట్టు కాంతమ్మ, సిప్పి మరిచిపోకమ్మో దప్పు మట్టు కాంతమ్మ. పెద్ద మాస పొద్దుల్లో రాగి వన్నె మబ్బుల్లో అడుగే పెడితే మా తల్లో పసుపు పచ్చ ఎండో ఎంగిలి పూల బతుకమ్మలో, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి కాలి కమలమ్మ. అటు పోలీస లక్ష్మమ్మ, రెండో నాడు రేణమ్మ, అటు పోలీస లక్ష్మమ్మ, మూడో నాడు ముత్యంత ముద్ద పప్పు దేశాంత, నాలుగొత్తులల్ల సందల్లో నానేసి బియ్యమీయుల్లో, నాలుగొత్తులల్ల సందల్లో నానేసి బియ్యమీయుల్లో, ఐదో తనము కైలమ్మ అట్లు చేసి పెట్టమ్మ, ఐదో తనము కైలమ్మ అట్లు చేసి పెట్టమ్మ. అర్రం ఎల నాగమ్మ అలిగి ఉంటే గౌరమ్మ, నైవేద్యాలు వద్దమ్మ నెలకి పూజ సాలమ్మ, ఏడు ఏపకాయల్లో తోడు వచ్చు పుణ్యాలో అన్నా. కొనగండి కోటల పుట్టలు, పుట్టమన్నులో పూసే తంగళ్ళు, కానొచ్చే అందాల తోటలు, తోట బాటల్ల పువ్వుల మేటలు. శివుని ముద్దు గుమ్మను గుమ్మడాకుల నడుమల దులుపంగా, చీకటే రంగు.
పులుముకొని గౌరీని కళ్ళార చూడగా, కానలో వేల పువ్వులే బతుకమ్మతో బంధమై నిలువగా, కానొచ్చే ఆడతల్లుగా గదువల్లు పూసే గంధాలుగా, కోటి కాంతులే నేల రాలగా, పూల బంతులే ధరణి నిండగా, తామరాకుపై తల్లి నవ్వగా, పల్లె పల్లెల్ల వెన్నెల కురువగా, ఊరు ఊగే ఉయ్యాల పాటగా, కొనగండి కోటల, ఆహాహా, కొనగండి కోటల, కొనగండి కోటల పుట్టలు, పుట్ట మందుల పూసెన తంగళ్ళు, కానొచ్చే అందాల తోటలు, తోట బాటల పూల మేటలు. బీరాయి పూల కాటుక తెచ్చిన ఏడికోయినావు గౌరమ్మ, నీ తోడు.
గల్లు గల్లున, గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
పసుపు కొమ్ముల్ల, పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల.
పట్టు చీరల్ల అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత దరువెయ్యరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత దరువెయ్యరే ఓ నిర్మల.
చేమంతుల్ల పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
గంగ మురిసేనే, గంగ మురిసేనే బతుకమ్మ పూల తీరతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు.
పసిడి వన్నెల పల్లెకు.
తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్ళకు.
ముగ్గుల్ల వాకిళ్ళకు.
తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి.
మా చేతుల్లో నిండిన జాబిల్లికి.
పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి.
మా బతుకు వెలిగించేటి బతుకమ్మకి.
వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
పులుగు పులుగు ఎంగ, పులుగు పులుగు ఎంగ.
మంచి మంచి పువ్వులేరి వరసే పేర్చినారమ్మో, రంగులు అద్దినారమ్మో. బజార్లల్ల గుంపులు గుంపులు బాజా మోతలు మోగెనో, బతుకమ్మలు కదిలెనో. తీరు తీరు పాటలు విని తార తారలు ఆగిండ్రో, తప్పెట తాళమేసిండ్రో. కోటి కోట్ల దేవతలంతా కొత్త కొలువు తీరిండ్రో, తలలు ఊపి మెచ్చిండ్రో. కచ్చీరేమో దుమ్ము లేపే జోట పాటలాటల్లో, ఆడి బిడ్డల పాటల్లో, స్త్రీల జాతర, పూల జాతర, ఊరు పొదల జాతర, ఊరి జనుల జాతర. అన్న చెల్లి ప్రేమల నల్లి కన్న తల్లి మురిసెరో, చిన్ననాటి స్నేహితులంతా చేరి ముచ్చటలాడెరో. వాడ వాడ వయ్యారాలతో వైనాలిచ్చే, పాల పిట్ట సారెలు పెట్టి పండుగ చేసే. ఊరి చెరువు అలల పూలు ఉయ్యాలలుగే, తారలేమో సిగ్గుతోని తలలు వంచే. సాగిరారే తెలియరారే సద్దుల బతుకమ్మ, పాడరారే కోయిలలార బంగారు బతుకమ్మ, కొలువరారే కలువలార గౌరీ బతుకమ్మ.
చామంతి పూలో, గుమ్మడి పూలో, గుండె నిండును చూడు.
మట్టి బిడ్డ బతుకమ్మను చూడో, గంగా ఒళ్ళో తేలియాడెను చూడో, భూదేవి పులకించి దీవెనలే ఇచ్చే నేడు.
వాకిలి నుండి చెరువు వలుగుల దాకా, సూడోయ్ సూడో బతుకమ్మల బారో, చిత్తడి నుండి చెరువు మత్తడి దాకా.
అరే సూడోయ్ సూడోయ్ బతుకమ్మల జోడో.
నీకు బంగారు ఉయ్యాల, గౌరమ్మ ఉయ్యాల, నీకు నారాయణ ఉయ్యాల, చిట్టి బొట్టెమ్మ ఉయ్యాల.
ఎంత పని చేసినారు?
ఎంత పని చేసినారు?